Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ట్రక్కు డ్రైవర్ల కోసము వెయ్యి ఆధునిక వసతి గృహాలు అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఎవరైతే దేశవ్యాప్తంగా జాతీయ రహదారుల ప్రక్కన ట్రక్కులు కానివ్వండి, ట్యాక్సీ డ్రైవర్లు కానివ్వండి, సో ఇలాంటి వాళ్ళు అంటే లారీ డ్రైవర్స్ కానివ్వండి, సో వీరి కోసము ఆధునిక వసతి గృహాలను అభివృద్ధి చేస్తాము అని, అలాంటివి ఒక వెయ్యిటిని ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు నిన్న ఢిల్లీలో ఒక సమావేశం జరిగిందండి. So Bharat Mobility Global Expo twenty twenty four అని ఒక సమావేశం జరిగిందండి. ఏంటంటే అది Bharat Mobility Global Expo twenty twenty four అని చెప్పేసి మనకి ఢిల్లీలో ఈ యొక్క సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో వాహన రంగంలో డ్రైవర్లు కీలక పాత్ర పోషిస్తారని, వారు సో డ్రైవింగ్ చేసి చేసి బాగా అలసిపోయి సో వాళ్ళకి విశ్రాంతి తీసుకోవడానికి సరైన ప్లేస్ లేదని, సో అందువల్ల వీళ్ళకి ఒక వెయ్యి ఆధునిక వసతి గృహాలు కల్పిస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు. మనం హైవేస్ వెళ్ళే దారిలో అక్కడ వాళ్ళకి కొన్ని బిల్డింగ్స్ సో నిర్మిస్తాము అని చెప్పేసి అన్నారట. ఎందువల్ల వీళ్ళకి రెస్ట్ లేకపోవడం వల్ల బాగా అలసిపోయి ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయట. సో వాటిని తగ్గించాలనే ఉద్దేశంతో ఒక వెయ్యి ఆధునిక గృహాలను మేము నిర్మిస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఎన్ని ఆధునిక భవనాలను ఎగ్జామ్లు అడుగుతారు, ఒక వెయ్యి ఆధునిక వసతి గృహాలను నిర్మిస్తాము అని. సో వారు అక్కడ సో వారికి కావలసినటువంటివి ఏవైనా కొన్ని యాక్టివిటీస్ చేసుకోవచ్చని, అంటే అక్కడ రెస్ట్ తీసుకోవటం కానివ్వండి, అక్కడ ఫుడ్ వండుకోవటం కానివ్వండి, స్నానాలు చేయటం కానివ్వండి, సో ఇలాంటివి ఆ యొక్క వసతి గృహాల్లో చేసుకోవచ్చు అని చెప్పేసి సో నరేంద్ర మోదీ గారు చెప్తున్న సందర్భాలు ఉన్నాయి. సో గుర్తుంచుకోండి. మరి దీనికి సంబంధించి విధి విధానాలు ఇంకా రాలేదు, గుర్తుంచుకోండి. సో నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా మనం డిస్కస్ చేసామండి. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన అని చెప్పేసి ఒక కోటి ఇళ్లకు రూఫ్ టాప్ సోలార్ సంబంధించిన ప్యానల్స్ని అందిస్తామని చెప్పేసి అన్నారు. ఇలాంటివి ఏమైనా నరేంద్ర మోదీ గారు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, సో ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు అది ఎందుకోసం ఏంటి అని చెప్పేసి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా చదువుకోవాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తమిళ హీరో అండి, సినిమా సినిమా నటుడు, మీ అందరికీ తెలిసిందే. సో మనకి విజయ్ అని చెప్పేసి అంటామండి. సో ఇతను రాజకీయంగా ఒక పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ పొలిటికల్ పార్టీ పేరేంటి సార్ అంటే సో తమిళ్ సో మనకి ఇది తమిళగ వెట్రి కళగం అని చెప్పేసి తమిళనాడుకి సంబంధించిన ఒక టర్మినాలజీ అండి ఇది.
తమిళగ వెట్రి కళగం అని చెప్పేసి అంటారండి. అదే దానికి అర్థం ఏంటి సార్ అంటే తమిళనాడు విజయ పార్టీ అని చెప్పేసి అర్థం అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇది మనమే ఇది ఇదే గుర్తుంచుకోవాలండి మనము. ఏంటంటే అది తమిళగ వెట్రి కళగం అనేది అతని యొక్క పొలిటికల్ పార్టీ అని చెప్పి చెప్తా ఉన్నారు, గుర్తుంచుకోండి. సో సినిమా నటుడు విజయ్ గారు అంటే తమిళనాడు స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి పొలిటికల్ పార్టీని అనౌన్స్మెంట్ చేశారు. అతనంట పొలిటిక్స్ రాజకీయాల్లోకి వస్తున్నారట, అందువల్ల అతను పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేశాడు. మనల్ని ఎగ్జామ్లో అడుగుతారండి, ఇటీవల కాలంలో మనకి తమిళనాడుకి సంబంధించిన సినిమా నటుడు విజయ్, సో ఇతను ఏ పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేశారు, అతను పొలిటికల్ పార్టీ ఏంటి అని అడగొచ్చు, అది గుర్తుంచుకోండి. మనకి తమిళగ వెట్రి కళగం అంటారు. మరి ఇటీవల కాలంలో సో న్యూస్లో ఉన్నటువంటి కొన్ని పొలిటికల్ పార్టీస్ చూద్దామండి. కొంతమంది కొన్ని కొన్ని పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది పొలిటికల్గా కొంత ఇబ్బందుల్లో ఉన్న సిచ్యువేషన్స్లో వాళ్ళ పొలిటికల్ పార్టీని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనం జార్ఖండ్కి సంబంధించి చూస్తున్నామండి న్యూస్లో, జార్ఖండ్ సీఎంగా మాజీ సీఎం హేమంత్ సోరెన్ని ఈడీ సో కొన్ని ఏదైతే సోదాలు నిర్వహించి ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా జేడీయూ అని చెప్పేసి మనకి బీహార్లో పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉంది. సో అదేవిధంగా మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో చూసినట్లయితే గులాం నబీ ఆజాద్ పార్టీ కానివ్వండి, రీసెంట్గా మనకి ఒక విజయకాంత్ అని చెప్పి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి, తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన పొలిటికల్ పార్టీ. సో ఇలాంటివన్నీ కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం, మీకు ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇది మనం చూసినట్లయితే జార్ఖండ్ ముక్తి మోర్చా అని చెప్పేసి అంటామండి. సో మనకి అది ఏదైతే హేమంత్ సోరెన్ గారి యొక్క పొలిటికల్ పార్టీ, సో మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఎందుకు సార్ ఇప్పుడు ఈ పొలిటికల్ పార్టీని మనం చదువుకోవాలంటే ఇటీవల కాలంలో అతన్ని అరెస్ట్ చేయటం వల్ల, అదికాక జార్ఖండ్కి పన్నెండవ సీఎంగా ఒక వ్యక్తి రావడం వల్ల సో అతని యొక్క పొలిటికల్ పార్టీ ఏంటి అని చెప్పేసి అడగడానికి పాసిబిలిటీ ఉంది. ఆ తర్వాత మనకి దేశీయ ముర్పొక్కు ద్రావిడ కళగం అని చెప్పేసి అంటామండి. ఏమండి, దేశీయ ముర్పొక్కం ద్రావిడ కజగం, కజగం అని చెప్పేసి అంటాము. ఏమంటాము? దేశీయ ముర్పోకు ద్రావిడ కజగం అని చెప్పేసి అంటాము. సో ఇటీవల కాలంలో విజయకాంత్ గారు మరణించడం జరిగిందండి. సో కెప్టెన్ విజయకాంత్ అని చెప్పేసి అంటాము. ఇతను కూడా సినిమా నటుడే అండ్ పొలిటీషియన్. సో ఇతను ఇటీవల కాలంలో చనిపోయారండి, తమిళనాడు స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. అందువల్ల ఇతను పొలిటికల్ పార్టీ మనం చదువుకోవాలి. అదేవిధంగా జై భారత్ నేషనల్ పార్టీ అని చెప్పేసి మనకి జేడి లక్ష్మీనారాయణ గారండి, మాజీ సిబిఐగా చీఫ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. సో జై భారత్ నేషనల్ పార్టీ అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్లోనే ఇతని యొక్క పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత జై తెలుగు పార్టీ అని చెప్పేసి జొన్న విత్తుల రామలింగేశ్వరరావు గారు అని చెప్పేసి అంటామండి. సో ఇతను ఒక కవి కూడా, ఒక రచయిత కూడా. ఇతను జై తెలుగు పార్టీ అని చెప్పేసి ఒక పార్టీని ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జనతాదళ్ యునైటెడ్ అని చెప్పేసి అంటాము, నితీష్ కుమార్ అండి, అంటే బీహార్కి సంబంధించినటువంటి సీఎం ఇటీవల కాలంలో కూడా అక్కడ పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉండటం వల్ల బీజేపీ వాళ్ళతో జతకట్టి ఇతను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తొమ్మిదోసారి ప్రమాణ స్వీకారం చేయటం జరిగిందని చెప్పేసి కూడా మనం గతంలో డిస్కస్ చేయడం జరిగింది. ప్లీజ్ రిమెంబర్ that. బీహార్కి సంబంధించిన నితీష్ కుమార్ పార్టీ. అదేవిధంగా డెమోక్రటిక్ ఆజాద్ పార్టీ అని చెప్పేసి అంటాము. జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించినటువంటి నేత అండి గులాం నబీ ఆజాద్ అని చెప్పేసి అంటాం. గతంలో ఇతను కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి జమ్మూ అండ్ కాశ్మీర్లో సొంతగా ఒక పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. అదే డెమోక్రటిక్ ఆజాద్ పార్టీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో డిఫరెంట్ డిఫరెంట్ సో ఐటమ్స్తో అంటే డిఫరెంట్ డిఫరెంట్ యొక్క విషయాలతో న్యూస్తో వార్తల్లో ఉండడం జరిగింది. Please remember that. అదేవిధంగా ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ ఉంటుందో మనకి లాస్ట్ టైం దాన్ని జాతీయ పార్టీగా గుర్తించడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. సో అవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కలవర పెడుతున్న క్యాన్సర్. సో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో దేశవ్యాప్తంగా పద్నాలుగు లక్షలకు పైగా క్యాన్సర్ కొత్త కేసులను వెలుగులో చూసినట్లు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు గణాంకాలు వెల్లడించడం జరిగిందండి. వారిలో ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే అంటే ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది కోట్ల క్యాన్సర్ కేసులు నమోదవగా దాంట్లో తొంభై ఏడు లక్షల మరణాలు సంభవించాయని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తున్న సందర్భాలు ఉన్నాయి. సో చూడండి, మన భారతదేశంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలోనే పద్నాలుగు లక్షల పైగా కొత్త క్యాన్సర్ కేసులు వెలుగు చూశాయని చెప్పేసి అంటున్నారు. సో దీంట్లో భాగంగానే మరణాలు కూడా దగ్గర దగ్గరగా అండి అప్రాక్సిమేట్గా ఒక తొమ్మిది లక్షల మరణాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు మన దేశంలో. ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే సో రెండు కోట్ల క్యాన్సర్ కే కేసులు నమోదవుతుండగా అంటే రెండు కోట్ల మందికి క్యాన్సర్ కేసులు నమోదవుతూ ఉండగా సో వాళ్ళల్లో మరణాలు తొంభై ఏడు లక్షల మరణాలు సంభవిస్తున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు. అదేవిధంగా ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారి అంటే క్యాన్సర్ అనేది రకరకాలుగా ఉంటుందండి. ఊపిరితిత్తుల క్యాన్సర్ అని, నోటి క్యాన్సర్ అని, రొమ్ము క్యాన్సర్ అని, అదేవిధంగా గర్భాశయ క్యాన్సర్ అని, సో ఇలా రకరకాలుగా క్యాన్సర్లు అని చెప్పేసి ఉంటా ఉన్నారు. మరి దీంట్లో మనం చూసినట్లయితే భారత్లో డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన వారిలో అండి, అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పైబడిన వారిలో సో పది పాయింట్ ఆరు శాతం మంది ఈ వ్యాధిన బారిన పడే అవకాశం ఉంది అని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తా ఉన్నారు. వాళ్ళల్లో మరణాల శాతం అనేది ఏడు పాయింట్ రెండు శాతంగా మరణాలు నమోదు అవ్వచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే ఇరవై శాతం మంది అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ దాటిన వారికి అండి, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వారికి ప్రపంచవ్యాప్తంగా ఇరవై శాతము ఈ యొక్క వ్యాధిన బారిన పడే ప్రమాదం ఉందని, వారిలో సో తొమ్మిది పాయింట్ ఆరు శాతము మరణాలు సంభవించే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఏదైతే ఇదైతే మాత్రం డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వాటిలో భారత్లో అయితే పది పాయింట్ ఆరు శాతం ముప్పు ఉంది ఆ యొక్క వ్యాధి వచ్చే ముప్పు. సో అదేవిధంగా ఆ వ్యాధి రావటం వల్ల ఏడు పాయింట్ రెండు శాతం మంది చనిపోయే ప్రమాదం ఉందన్నారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే ట్వంటీ పర్సెంట్ ఉంది, మరణాలు అనేది తొమ్మిది పాయింట్ ఆరు శాతంగా ఉండొచ్చు అని చెప్పేసి మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తా ఉంది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఐదుగురిలో ఒకరు సో తమ జీవితకాలంలో ఈ యొక్క క్యాన్సర్ వా ఈ యొక్క క్యాన్సర్ వ్యాధిన పడే ప్రమాదం ఉంది, అంటే ఈ యొక్క క్యాన్సర్ వ్యాధికి గురయ్యే ప్రమాదం ఉంది అని చెప్పేసి కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు చెప్తా ఉన్నారు. సో నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఏంటి సార్ అంటే అది, సో ఏదైతే తొమ్మిది సంవత్సరాల నుంచి పద్ పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో, సో మనకి మహిళలు లేదా బాలికలు ఉంటారో, సో వీళ్ళల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, దీన్నే సర్వైకల్ క్యాన్సర్ అని చెప్పేసి అంటారండి. సో వీరు ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. దగ్గర దగ్గరగా దేశవ్యాప్తంగా ముప్పై ఐదు వేల మంది చనిపోయారు ఈ యొక్క క్యాన్సర్ వల్ల అని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా చెప్పడం జరిగింది. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే చెప్పామండి, ఒక సర్వైకల్ క్యాన్సర్ ద్వారానే ముప్పై ఐదు వేల మరణాలు సంభవించినాయంట మన భారతదేశంలో, అంటే పాస్ట్ గతంలో చూసుకున్నట్లయితే అని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో చెప్పడం జరిగింది. Please remember that. So ఈ క్యాన్సర్ వ్యాధి అనేది ప్రపంచానికి పట్టిన ఒక పెద్ద పీడ అని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా స్టాటిస్టిక్స్ అండి, please remember that. Right, so next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐరాస బడ్జెట్కు భారత విరాళము రెండు వేల ఏడు వందల ముప్పై కోట్లు అని చెప్పేసి రావడం జరిగిందండి. ఏదైతే మనకి యుఎన్ఓ ఉంటుందో, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్, సో వీటికి కొన్ని కొన్ని దేశాలు విరాళాలు ఇస్తూ ఉంటాయండి. ఆ విరాళాలతోనే యుఎన్ఓ రన్ అవుతూ ఉంటుంది. అయితే ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరానికి గాను భారతదేశం సుమారుగా రెండు వేల ఏడు వందల ముప్పై కోట్లు, డాలర్లో చెప్పాలంటే ముప్పై రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది మిలియన్ డాలర్లను విరాళంగా అందజేసిందని, అదేవిధంగా సకాలంలో ఈ యొక్క యుఎన్ఓ బడ్జెట్కు నిధులు అందించిన గౌరవాన్ని పొందిన ముప్పై ఆరు దేశాల సరసన భారత్ కూడా చేరింది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇన్ టైంలో ఈ యొక్క విరాళాలు ఇచ్చారు కాబట్టి సో మొత్తం ముప్పై ఆరు దేశాలు ఇచ్చాయంటంటే అలా మీ అందరికీ తెలిసిందేనండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యుఎన్ఓలు మొత్తం నూట తొంభై మూడు దేశాలు ఉంటాయని. సో దాని యొక్క హెడ్ క్వార్టర్ న్యూయార్క్ అమెరికా అని మీకు తెలిసిందే. దీని యొక్క సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరస్ అని చెప్పేసి ప్రజెంట్ ఇతను ఉన్నాడు. అయితే ఒక్కొక్క దేశం అనేది యుఎన్ఓకి కొంత కాంట్రిబ్యూషన్ చేస్తూ ఉంటుందని చేస్తూ ఉంటుంది. అయితే అది మనకి ఈ సంవత్సరం అంటే ఇరవై నాలుగు సంబంధించి భారతదేశం ఎంత కాంట్రిబ్యూట్ చేసిందని అని చెప్పేసి అడుగుతారు. రెండు వేల ఏడు వందల ముప్పై కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. Please remember that.
అదేవిధంగా గతంలో అండి మనం హిందీ భాషను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సో ఓకే హిందీ అంటే ఏదైతే మంది యుఎన్ఓ చేపట్టే కార్యకలాపాలన్నీ కూడా సో హిందీ భాషలోనే ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో హిందీ భాషను అభివృద్ధి చేయాలని చెప్పేసి యుఎన్ఓకి మనము వన్ మిలియన్ డాలర్ను కూడా లాస్ట్ ఇయర్ ప్రొవైడ్ చేయటం జరిగింది. Please remember that. So example ఇలా కూడా అడగొచ్చండి. సో హిందీ భాషను ప్రాపగేట్ చేయడానికి సో ఏ యుఎన్ఓకు భారతదేశం ఎంత అమౌంట్ ఇచ్చిందంటే వన్ మిలియన్ డాలర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇదేంటి, సో జనరల్గా ప్రతి దేశం కూడా యుఎన్ఓకి డొనేషన్ చేస్తూ ఉంటుంది ఎంతో కొంత అమౌంట్. అలా ఎంత చేసింది ఇన్ టైంలో అంటే రెండు వేల ఏడు వందల ముప్పై కోట్లను ఇవ్వడం జరిగింది భారతదేశం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. So General Kavita Sahai become the first women commandant of Army Medical Corps Centre and College Lucknow. ఏదైతే లక్నో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఆర్మీ మెడికల్ కాలేజీకి ఒక ఆమెని నియమించడం జరిగింది. ఆమె మనము కవిత సహాయ్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో మహిళల యొక్క ప్రాధాన్యత బాగా పెరిగిందండి. నరేంద్ర మోదీ గారు జెండర్ ఇన్ఈక్వాలిటీ తీసుకురావాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్కి ఉమెన్ని అంటే ఎక్కువగా నియమిస్తున్న సందర్భాలు ఉన్నాయి. మనం గతంలో డిస్కస్ చేసామండి. సో ఉమెన్కి సంబంధించి మనం ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చని. అలా ఏదైతే మనకి లక్నోకి సంబంధించి ఒక ఆర్మీ మెడికల్ కాలేజ్ అండి, సో ఆర్మీ వాళ్ళకి సంబంధించింది. సో ఒక మెడికల్ సో మనకి సెంటర్కి ఒక ఆమెని నియమించడం జరిగింది. ఆ పేరే కవిత సహాయ్ అని చెప్పేసి అంటామండి. ఈమె ఎవరి ప్లేస్లో వచ్చింది సార్ అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిన మనకి సబీద్ సయ్యద్ అని చెప్పేసి వి సబీద్ సయ్యద్ అని చెప్పేసి ఇతను రిటైర్మెంట్ అవ్వడం జరిగింది. సో ఇతని ప్లేస్లోకి ఈమె ఎవరైతే ఉన్నారో కవిత సాహిబ్ ఈమె రావడం జరిగింది. దేనికంటే Army Medical Corps Centre and College ఎక్కడ ఉంటుంది? లక్నో ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. అంటే ఆర్మీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆరోగ్యం, హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ అన్నీ ఏదైతే ఇది చూసుకుంటుంది. దానికి ఒక మహిళ రావడం జరిగింది, గుర్తుంచుకోండి. మొట్టమొదటి మహిళ అనే అంశం మీద మనం ప్రతిసారి డిస్కస్ చేస్తూనే ఉంటామండి. సో మనకి ఏదైతే వందే భారత్ నడిపిన మొట్టమొదటి లోకో పైలట్ సురేఖా యాదవ్ అని, అదేవిధంగా సెబీకి మొట్టమొదటి చైర్మన్గా మాధవి పూరి బచ్ అని, కౌన్సిల్ ఆఫ్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్కి మొట్టమొదటి ఉమెన్ డైరెక్టర్ జనరల్గా నల్లతంబి కలైసెల్వి రావడం జరిగిందని, కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి రవనీత్ కౌర్ గారు రావడం జరిగిందని, ఇటీవల కాలంలో ఉత్తరాఖండ్కి సంబంధించి Indian Council of Forest Research అని చెప్పేసి ఉంటుంది, దానికి కాంచన్ దేవి గారు రావడం జరిగిందని, సోనాలి ఘోష్ కజిరంగా నేషనల్ పార్క్కి ఫస్ట్ ఫస్ట్ ఉమెన్ ఫీల్డ్ డైరెక్టర్గా రావడం జరిగిందని, సో ఐఐటి మెడ్రాస్కి సంబంధించిన ఒక క్యాంపస్ని సో మనకి జాంజీబార్ ద్వీపంలో అంటే టాంజానియా దేశంలో ఏర్పాటు చేసినప్పుడు దానికి డైరెక్టర్గా ఒక విమెన్ డైరెక్టర్గా ప్రీతి అఘల్యం రావడం జరిగిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్కి సంబంధించి కూడా మనకి పరిమిందర్ చోప్రా గారు అని చెప్పేసి ఇలా మహిళలు అనే అంశం మీద మనం డిస్కస్ చేసామండి. సో దయచేసి దాని గురించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సియాచిన్ గ్లేషియర్లో విధులు నిర్వహిస్తున్న మొట్టమొదటి మహిళ అని, మెడికల్ ఆఫీసర్లని మనం డిస్కస్ చేసాం. అవన్నీ కూడా ఒకసారి రివిజన్ చేయండి, ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మన రానున్న పోటీ పరీక్షల్లో.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కు కొత్త ఔషధం. సో అమెరికాకు సంబంధించినటువంటి సో మన రట్టర్స్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు అధ్యయనం చేశారటండి. సో ఏదైతే మనకి గర్భాశయ క్యాన్సర్ అంటే మనకి సర్వైకల్ క్యాన్సర్ అని చెప్పేసి అంటామండి. సో ఇక్కడ దీనికి సంబంధించి క్యాన్సర్కి సంబంధించినటువంటి ఒక మెడిసిన్ మేము తయారు చేశామని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇది ఏదైతే మనకి ఇది ఇక్కడ మనకి ఈ యొక్క క్యాన్సర్ కండి రేడియేషన్ అంటే మనకి వీటితో పాటుగా కీమోథెరపీ అని చెప్పి చేస్తూ ఉంటారండి. దీంతో పాటుగా రోగ నిరోధక శక్తిని పెంచడం కోసము మనకి పెంబ్రోలిజుమాబ్, సో చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. పెంబ్రోలిజుమాబ్ అనే ఒక కొత్త ఔషధాన్ని అమెరికా ఆహార ఔషధ నియంత్రణ సంస్థ ఆమోదం తెలిపింది. ఏదైతే ఇక్కడ మనకి రట్టర్స్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు తయారు చేసినటువంటి పెంబ్రోలిజుమాబ్ అనే ఒక కొత్త ఔషధానికి అమెరికా వాళ్ళు ఏదైతే మనకి ఎఫ్డిఏ ఉంటుందో వాళ్ళు ఆమోద ముద్ర వేశారు అని చెప్పేసి రావడం జరిగింది. So please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈఫిల్ సందర్శనకు యూపీఐతో చెల్లింపులు. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఈఫిల్ టవర్ ఫ్రాన్స్ ప్యారిస్లో ఉంటుంది. సో దాన్ని దర్శనార్థం ఎవరైతే విజిటర్స్ ఉంటారో సో దానికి ఎంట్రీ పాస్ ఉంటుందట. దానికి సంబంధించిన చెల్లింపులన్నీ యూపీఐతో చేయొచ్చట. అంటే ఇప్పుడు మనం ఫోన్పే చేస్తున్నాం కదా, PhonePe, Google Pay within the India, ఇప్పుడు ఫ్రాన్స్లో కూడా చెయ్యొచ్చు అని చెప్పేసి అంటున్నారు. గతంలో మీ అందరికీ తెలిసిందేనండి. సో నరేంద్ర మోదీ గారు ఫ్రాన్స్ పర్యటన చేపట్టారు. అక్కడ యూపీఐ గవర్నమెంట్తో, అక్కడ ఏదైతే ఫ్రాన్స్ గవర్నమెంట్ ఉంటుందో దాంతో మన భారతదేశం యూపీఐ సేవలకి సంబంధించి టైఅప్ అవటం జరిగింది. సో దీనికి సంబంధించి ఫ్రాన్స్ సంస్థ ఏదైతే మనకి లైరాతో ఎన్పిసిఐ ఎన్పిసిఐ వాళ్ళు జత కట్టారు అని చెప్పేసి అంటున్నారు. లైరా అనేది ఫ్రాన్స్ సంస్థ, ఎన్పిసిఐ అనేది మనది, మన భారతదేశానికి సంబంధించిన మనకి National Payments Corporation of India అని చెప్పేసి అంటాం అదండి. సో ఏదైతే మనకి ఈ యొక్క ఈఫిల్ టవర్కి సంబంధించి సో భారత టూరిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళు యూపీఐ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఆన్లైన్లో ఈఫిల్ టవర్ సందర్శన టికెట్లను బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి సో వీళ్ళండి ఏదైతే మనకి ఎన్ఐపిఎల్ వాళ్ళు చెప్పడం జరిగింది. Please remember that. ఓకేనండి. సో మనకి దీనికి సంబంధించి ఏదైతే National Payments Corporation of India మన భారతదేశంలో అండి యాక్చువల్గా ఇక్కడ రెండు ఉన్నాయండి. సో ఇది మనం చూస్తే ఎన్ ఏదైతే మనకి లైరా అని చెప్పేసి అంటామండి, ఇది మనకి యూకేకి సంబంధించిందండి, యూకేకి సంబంధించిన సంస్థ. ఎన్పిసిఐ అనేది మన భారతదేశంలో సంబంధించింది. National Payments Corporation of India అని చెప్పేసి అంటాం. టూ థౌజండ్ ఎయిట్లో రావడం జరిగిందండి. ఇది మన భారతదేశంలో యూపీఐని రెగ్యులేట్ చేసేది వీరే, అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటాం. సో మనకి యూనిఫైడ్ పేమెంట్స్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటామండి. మనకి ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటాము. సో ఇది మనకి టూ థౌజండ్ సిక్స్టీన్లో రావడం జరిగింది. ఇప్పుడు మనం ఫోన్పే, గూగుల్ పే యూజ్ చేస్తున్నామా, అదేనండి యూపీఐ. Please remember that. అలా దేంతో అంటే సో ఇండియా అండ్ ఫ్రాన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇదే కాదండి, చాలా దేశాలతో టైఅప్ అయింది. సో సింగపూర్ మనకి మానిటరీ అథారిటీ ఆఫ్ సింగపూర్ వాళ్ళతో కూడా టైఅప్ అవడం జరిగింది. కాకపోతే సో ఇప్పుడు ఇది న్యూస్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఫ్రాన్స్ మనకి ఫ్రాన్స్ అనగానే ఇటీవల కాలంలో ఫ్రాన్స్ దేశానికి సంబంధించిన ప్రెసిడెంట్ ఇమ్మాన్యుయల్ మాక్రాన్ గారు మన ఏదైతే రిపబ్లిక్ రిపబ్లిక్ డే సందర్భంగా అండి సో మనకి చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. At the same time France ప్రధానమంత్రిగా గ్యాబ్రియల్ అటల్ గారు కూడా సో రీసెంట్గా అక్కడ ఎన్నికవడం జరిగింది ప్రధానమంత్రిగా. సో ఈ పాయింట్ కూడా మనం ఇక్కడ కవర్ చేయాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐఏఎఫ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు సో ఫిబ్రవరి పదిహేడవ తారీఖున వాయు శక్తి అని చెప్పేసి ఒక ఎక్సర్సైజ్ని కండక్ట్ చేయబోతున్నారంటండి. ఎక్కడ చేయబోతున్నారు అన్నది ఇక్కడ ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి అణు ఏదైతే మనకి అణు పరీక్షలు జరిగినాయో పోఖ్రాన్ అనే ఒక రేంజ్ చెప్పేసి ఉంటుంది. సో మనకి రాజస్థాన్ అండి. సో అక్కడ జరగబోతున్నాయి. ఎందుకు సార్ అంటే మన యొక్క ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి సో మనకి డ్రిల్లింగ్లా కండక్ట్ చేస్తూ ఉంటారండి. అంటే అక్కడ మనకి మాక్ డ్రిల్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. సో అది ఎక్కడ చేయబోతున్నారు, దాని పేరు ఏంటి సార్ అంటే వాయుశక్తి, దానికి పెట్టిన పేరు సో వాయుశక్తి అని చెప్పేసి అంటా ఉన్నారు, గుర్తుంచుకోండి. అంటే మన యొక్క శక్తి సామర్థ్యాలను డిస్ప్లేయింగ్ చేయటం, సో ఒక డ్రిల్లింగ్లా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఎక్కడ అన్నది ప్లేస్ ఇంపార్టెంట్ అంటే రాజస్థాన్. సో అదేవిధంగా ఈ యొక్క ఎక్సర్సైజ్లోనే సో ఏదైతే మనకి ఫైటర్ జెట్స్ కొన్ని పార్టిసిపేట్ చేయబోతున్నాయండి, ఏదైతే రఫేల్ కానివ్వండి, సో రఫేల్ మ్యారేజ్ టూ థౌజండ్, అదేవిధంగా సుఖోయ్ యుద్ధ విమానాలు కానివ్వండి, లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ తేజాస్ కానివ్వండి, చినూక్ కానివ్వండి, ఇలాంటివి పార్టిసిపేట్ చేయబోతా ఉన్నాయన్నారు. అదేవిధంగా మనకి ఎయిర్ మార్షల్ గారు ఏపీ సింగ్ గారు టూ అవర్స్లోనే సో ఏదైతే మనకి టూ అవర్స్లోనే forty to fifty tons of the ఆర్డినెన్స్ని one or two కిలోమీటర్స్లోనే drop చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏదైనా నిజంగా మనకు చైనాతో కానీ పాకిస్తాన్తో కానీ ఏదైనా వారు వచ్చినప్పుడు అనుకోండి, సో ఏ విధంగా మనం స్పందిస్తాము అనే దాని మీద మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తూ ఉంటాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే మన బలాన్ని చూపించడం కోసం అండి. ప్లేస్ ఎక్కడ అని అడుగుతారు, ఇదే ఇక్కడ కీలకం. సో ఎక్కడంటే Rajasthan, Rajasthan, please remember that. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Sheikh Hasina opens Amar Ekushey book fair twenty twenty four in Dhaka. So మనకి రీసెంట్గా మనకి మీ అందరికీ తెలిసిందేనండి, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా గారు సో పిఎం అవటం జరిగిందండి. సో అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఈమె ఏంటి సార్ ఒక బుక్ ఫెయిర్ని రిలీజ్ చేయడం జరిగింది. సో బంగ్లాదేశ్లోనే అంటే ఆ యొక్క దేశంలోనే అతిపెద్ద బుక్ ఫెయిర్ ఇదే ఢాకాలో. ఏంటి సార్ ఇది? అమర్ యకుషే బుక్ ఫెయిర్ అని చెప్పేసి అంటామండి. సో ఈ ఫెయిర్ని సో ఆమె ప్రారంభించడం జరిగింది. మన ఇటీవల కాలంలో ఈ బుక్ ఫెయిర్ ఎక్కడ జరిగింది అని చెప్పేసి అడుగుతారు, బంగ్లాదేశ్. సో ఈ బుక్ ఫెయిర్ ఒక థీమ్తో కండక్ట్ చేయబడిందండి. ఏంటి సార్ ఆ థీము అంటే పారోబోయ్ గారో దేశ్ బంగబంధు బంగ్లాదేశ్ అంటారండి. అంటే అక్కడ ఆ లోకల్గా. సో ఇంగ్లీష్లో చూస్తే read book build country Bangabandhu's Bangladesh అనే ఒక థీమ్తో దీన్ని కండక్ట్ చేయడం జరిగింది. Please remember that. So Bangladesh book fair అనేది జరగడం జరిగింది. ఎక్కడ సార్ అంటే Dhaka, Bangladesh capital Dhaka. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Indian Navy declares twenty twenty four as the year of naval civilians. So మనకి మన ఏదైతే మనకి నేవీ బలగం ఉంటుందో ఇండియన్ నేవీ వారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని ఏ విధంగా డిక్లేర్ చేశారు సార్? ఇయర్ ఆఫ్ నావల్ సివిలియన్స్గా డిక్లేర్ చేయటం జరిగింది. అంటే నేవీలో కూడా ఈ యొక్క కొన్ని రీషెల్ఫ్ తీసుకురావాలి, కొన్ని రిఫార్మ్స్ తీసుకురావాలనే ఉద్దేశంతో మనకి నేవీ వారు రెండు వేల ఇరవై నాలుగును ఇయర్ ఆఫ్ నావల్ సివిలియన్స్గా డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ప్రధానంగా ఇవి ఒక ఫోర్ పిల్లర్స్ మీద ఈ యొక్క నేవీలో కొన్ని సంస్కరణలు జరగాలి అని చెప్పేసి ఉద్దేశంతో సో ఇయర్ని డిక్లేర్ చేయడం జరిగింది. ఏంటి సార్ ఆ మెయిన్ కీ పిల్లర్స్ ఏంటి సార్, ఏరియాస్ ఏంటి సార్ అంటే అడ్మినిస్ట్రేటివ్ ఎఫిషియన్సీ, అంటే నావల్లో అడ్మినిస్ట్రేషన్ అనేది కొంచెం సామర్థ్యాన్ని కలిగి ఉండాలి అంటే దీని మీద దృష్టి సారిస్తారట. సో అడ్మినిస్ట్రేటివ్ ఎఫిషియన్సీ, అదేవిధంగా డిజిటల్ ఇనిషియేటివ్స్ ఇదొకటి, అంటే డిజిటల్ ఫార్మేట్లోకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ చేయాలని, అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి, అదేవిధంగా వెల్ఫేర్ యాక్టివిటీస్. ప్రధానంగా ఈ ఫోర్ కీ ఫోకస్ ఏరియాస్ మీద సో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ని బేస్ చేసుకొని నేవీ ముందుకెళ్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. Please remember that. So మీ అందరికీ తెలిసిందేనండి, ట్వంటీ ట్వంటీ ఫోర్ని యుఎన్ఓ వాళ్ళు international of international year of క్యామెల్స్గా గుర్తించడం జరిగిందండి. అంటే ఒంటెల సంవత్సరంగా గుర్తించడం జరిగింది. ట్వంటీ ట్వంటీ త్రీని అయితే మాత్రము యుఎన్ఓ వారు ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా డిక్లేర్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ టూ ఇయర్స్ అండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ నావల్ అయితే మాత్రము year of naval civilians, U N O అయితే మాత్రం ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ క్యామెల్స్, ఒంటెలు అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Khelo India Youth Games twenty twenty three Maharashtra tops. So మనకి ఏదైతే Khelo India Youth Games twenty twenty three అని చెప్పేసి మనకి తమిళనాడులో జరిగినాయండి. సో దీంట్లో మహారాష్ట్ర టేబుల్స్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది అని చెప్పేసి అన్నారు. అంటే ఎక్కువగా మెడల్స్ విన్ అయింది అని చెప్పేసి అంటున్నారు. సో ఇవి తమిళనాడులో జరిగినాయండి. ఎన్నో ఎడిషన్ సార్ అంటే ఆరవ ఎడిషన్ అండి. సో మనకి సిక్స్త్ ఎడిషన్ అని చెప్పేసి అంటాము. ఎక్కడ జరిగింది సార్ అంటే తమిళనాడు, చెన్నై. సో అదేవిధంగా కొన్ని కొన్ని ఏరియాస్లో కూడా జరిగినాయండి తమిళనాడు. సో జనవరి పంతొమ్మిది నుంచి సో జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగాయి. మరి దీంట్లో ఫస్ట్ ప్లేస్లో మహారాష్ట్ర ఉందండి. సో గోల్డ్ యాభై ఏడు, సిల్వర్ నలభై ఎనిమిది, బ్రాంజ్ యాభై మూడు, ఓవరాల్గా నూట యాభై ఎనిమిది మెడల్ విన్ అవడం జరిగింది. సెకండ్ ప్లేస్ అనేది తమిళనాడు ఉందండి, ముప్పై ఎనిమిది gold, twenty one silver, thirty nine bronze, ఓవరాల్గా తొంభై ఎనిమిది మెడల్స్ విన్ అవడం జరిగింది. ఆ తర్వాత హర్యానా అండి. సో మనకి థర్డ్ ప్లేస్లో ఉంది, ముప్పై ఐదు gold, twenty two silver, forty six bronze, ఓవరాల్గా నూట మూడు ఉందండి.
చాలామంది నూట మూడు ఉంది కదా, సో ఇది సెకండ్ ప్లేస్ అనుకుంటారేమో. నో అండి, ఇక్కడ మనకి గోల్డ్ చూడాలండి. మే మెయిన్గా మనం గోల్డ్ ఎక్కువ ఉన్నదే మనకి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. దీని యొక్క మస్కట్, ఏ మస్కట్తో ఈ క్రీడలు నిర్వహించారు సార్ అంటే సో మనకి వీరం వీరమంగై అని చెప్పేసి అంటామండి. సో వీరమంగై అని చెప్పేసి ఒక మస్కట్తో దీన్ని ఈ యొక్క స్పోర్ట్స్ని కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క స్పోర్ట్స్లోని ఏదైతే మనకి సిక్స్త్ ఎడిషన్లో ఖేలో ఇండియా యూత్ గేమ్స్ తమిళనాడులో జరిగినటువంటి ఈ గేమ్స్లోనే ఫస్ట్ టైము స్క్వాష్ సో స్పోర్ట్స్ను కూడా ఇంక్లూడ్ చేయటం జరిగింది. Please remember that. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్లేస్ ఎంత సార్ అంటే పదమూడవ స్థానంలో ఉందండి. మొత్తం seven gold, nine silver, eleven bronze, ఓవరాల్గా ట్వంటీ సెవెన్ మెడల్స్ విన్తో పదమూడవ స్థానంలో ఉంది. మరి తెలంగాణ పరిస్థితి ఏంటి సార్ అంటే సిక్స్త్ ప్లేస్లో ఉందండి. సో మొత్తం పదమూడు gold, four silver, seven bronze, ఓవరాల్గా ట్వంటీ ఫోర్ విన్ అవటం జరిగింది. సో ఇందాక చెప్పానండి, ఇది కూడా అంతే. సో ఇక్కడ మనకి గోల్డ్ ఎక్కువ ఉన్నాయి చూడండి. సో మెయిన్ గోల్డేనండి. సో అందువల్ల తెలంగాణ ఆరో స్థానంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ పదమూడవ స్థానంలో ఉండడం జరిగింది ఈ యొక్క ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో. Please remember that. Right. So next one చూద్దాం. సో చెక్ లిస్ట్ అండి. ఇది మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ప్రవేశపెట్టిన అంగన్వాడీ వ్యవస్థ ద్వారా మహిళలకు కుటుంబ నియంత్రణ, పిల్లల పెంపకము, వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన పెంపొందించే కార్యక్రమాలకు రూపకల్పన చేయటం జరిగింది. Please remember that. ఓకేనండి. ఆ తరువాత మనకి రెండు వేల ఐదవ సంవత్సరంలో ఆశా వ్యవస్థ అంటే ఆశా వర్కర్లు అంటారు చూసారండి, అంటే హెల్త్ వర్కర్స్ హెల్త్ వర్కర్స్ అంటాం కదండి, ఆశా వర్కర్స్ అంటారు. ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలా ఎగ్జామ్లో కూడా సో మన భారతదేశంలో ఈ యొక్క హెల్త్ వర్కర్స్ అంటే ఆశా వర్కర్స్ ఎప్పుడు ఈ వ్యవస్థ ఎప్పుడు ఏర్పాటు చేశారు అని చెప్పేసి అడిగారు, గుర్తుంచుకోండి రెండు వేల ఐదులో. అదే అంగన్వాడీ వ్యవస్థ అయితే మాత్రం సో ఎప్పుడు సార్ అంటే సో ఇది మనకి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లోనే ఏర్పాటు చేయటం జరిగింది. ఆ ఇయర్స్ అనేది గుర్తుంచుకోండి. సో చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. Please remember that. Right. So next one చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. చూసినట్లయితే who will be the new chief minister of Jharkhand after the Hemant Soren's resignation? So మీ అందరికీ తెలిసిందేనండి, హేమంత్ సోరెన్ గారు రాజీనామా చేసిన తర్వాత సో మనకి సీఎంగా ఎవరు వచ్చారు అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఎవరు సార్ మనకి అంటే సీఎంగా రావడం జరిగిందండి. సో మనకి చంపాయ్ చంపాయ్ సోరెన్ అని చెప్పేసి అంటామండి. చంపాయ్ సోరెన్ అని చెప్పేసి ఇతను ట్వెల్త్ సీఎంగా రావడం జరిగిందండి. పన్నెండవ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఇతను జార్ఖండ్ స్టేట్కి సంబంధించినటువంటి సీఎంగా రావడం జరిగింది, Champai Soren. Please remember that. Right. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా అండి, సో ఎవరైతే సో group1 ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో సో ఏవైతే మనం డైలీగా మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుందో సో ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రేపు ఉపయోగపడుతూ ఉంటాయండి. ఈ వీడియోస్తో పాటు కూడా ఖచ్చితంగా ఆ పీడిఎఫ్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.